వేములవాడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు తెలంగాణ చౌక్ లో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. పట్టణంలోని బింగి మహేష్ ఫంక్షన్ హాల్లో ఆది అభిమానులతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన దాతలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వారిని కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ రోజు వేములవాడ పట్టణంలో వంద మందికి పైగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆది అభిమానులు రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, party కార్యకర్తలు, నాయకులు తదితరులున్నారు.
కొంచెం కొంచెం ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు. మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీ బిడ్డ అనేది మన కాన్స్టిట్యున్సీకి లేదు. ఇప్పుడు వచ్చి తొమ్మిది నెలలు అయిపోయి పది నెలలు స్టార్ట్ అవుతున్నది. ఇప్పుడే మన మార్పు, వేములవాడ మార్పు అనేది ఇప్పుడిప్పుడే ప్రజలకు తెలుస్తున్నది. ఇన్ని రోజులు మనం వెనుకబడిపోయినాం, ఆ సీనన్న లేకపోతే అనేది ఇప్పుడు వేములవాడ కాన్స్టిట్యున్సీ ప్రజలు ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కానీ అదే మాట చెప్తుర్రు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా వేములవాడ కాన్స్టిట్యున్సీని డెవలప్ డెవలప్ చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు పెద్దలు. అదే రోడ్డు వెడల్పు కానీ, టెంపుల్ డెవలప్మెంట్ కానీ, ఇంకా అనేక కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. ఈ ఈ పుట్టినరోజు సందర్భంగా మేమందరం రాజరాజేశ్వర స్వామిని కోరుకునేది ఏంటి అని అంటే, ఇంకా కూడా మన శ్రీ శ్రీ మన ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రావాలని మేము వేములవాడ కాన్స్టిట్యున్సీ తరఫున ఏకగ్రీవంగా మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
మన వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలంగాణ తల్లి దగ్గర విగ్రహం దగ్గర మన కేకు కట్ చేయడం అనే యాభై ఏడో సంవత్సరం నుంచి యాభై ఎనిమిదో సంవత్సరం అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఆ రాజస్థాన్ని నిండు నూరేళ్లు ఉంచాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు సుత రాజన్న ఆశీస్సులు ఉండాలని, అందరికీ మన వేములవాడ ఇంకా సస్యశ్యామలం చేయాలని ఆ ఎమ్మెల్యే గారి కోరుతూ మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి వచ్చినటువంటి మన ప్రెసిడెంట్ గారు, కౌన్సిలర్లు అందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఆది శ్రీనివాస్ గారు మరి గత పది నెలల పాలన ఎంత అద్భుతంగా ఉందంటే ప్రజలు మరి అందరూ ముక్తకంఠంతో వారికి అభివృద్ధి ప్రదా అభివృద్ధిలో ముందుంటారని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఉండి మరి నిండుగా మీ వేములవాడ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి మరి రాజరాజేశ్వర స్వామి వారికి ఒక మంచి బలమైన శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కౌన్సిలర్లకు, మన సీనియర్ నాయకులకు, అదేవిధంగా పట్టణాధ్యక్షుడికి పేరు పేరున ధన్యవాదాలు.
వేములవాడ నియోజకవర్గ ముద్దు బిడ్డ, పేదల పెన్నిది, నచ్చి మెచ్చి గెలిపించుకున్న ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి పుట్టినరోజు సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో వారి కేక్స్ కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ కష్ట నష్టాల్లో నిత్యం తిరిగే నాయకుడు అంటే ఆదిశీనన్న గారే. ప్రజలే చెప్తున్నారు, ఈయనను ఇంత ముందుకే మేము గెలిపించుకోవాలని బాధపడుతున్నారు. అదేవిధంగా మళ్ళీ వచ్చే ఇరవై సంవత్సరాల దాకా ఆదిశీనన్నే ఎమ్మెల్యేగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి వారికి మరి కుటుంబానికి ఆరు అరికలతో ఉండి అష్టాష్టాలతో ఉండి ఇంకా ఉన్నత పదవులు పొందాలని ఆ రాయరాస్వామిని వేడుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. మరోసారి ఆదిశీనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.